ఇక చూడండి, 11వ వచనంలో మనం చదివిన మాట, యెహోవా వేల్పులలో నీవంటివాడెవడు, పరిశుద్ధతనుబట్టి నీవు మహనీయుడవు, స్తుతికీర్తనలు బట్టి నీవు పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు. వారు పాడినటువంటి కీర్తనలో దేవుణ్ణి ఆరాధించినటువంటి అనుభవం, ఆరాధించడానికి పూజ్యుడు, అర్హత కలిగినటువంటి వాడుగా వారు వర్ణిస్తూ ఉన్నట్లుగా చూస్తాం. కాబట్టి మీరు దేవుడు మన ఎడల చేసినటువంటి కార్యాలు కూడా ఇలాంటివే. దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అంటే ఇక్కడ వారు కీర్తనలో పాడినటువంటి పాటలు ఉన్న వాక్య భాగాలు, ఆయన మనల్ని విమోచించినటువంటి వాడు, అద్దరికి చేరు వరకు ఆయన ఎర్ర సముద్రంను పాయలు చేసినటువంటి వాడు. ఇక్కడ మూడవదిగా చెప్పిన ఆయన బలము చేత పరిశుద్ధాలయమునకు నడిపించినటువంటి వాడు. ఇక్కడ నాలుగవదిగా ఆయన స్వాస్థ్యము జీవించిన నిమిత్తమై పరిశుద్ధ కొండల మీద పర్వతముల మీద ప్రజలకు నెమ్మది కలుగు నిమిత్తమై ఆయన ధర్మశాస్త్రం అనుగ్రహించినట్లుగా చూస్తాం. ఇక్కడ ఐదవదిగా ఆయన స్థాపించిన చేతులు స్థాపించిన దేవుని మందిరంలో, అనగా నూతన యెరూషలేములో ఆయన తన ప్రజలను ప్రవేశింపజేస్తూ ఉన్నట్లుగా ఈ వాక్య భాగంలో చూస్తాం. ఈ మన్నా, చిగురించిన ఆరోను కర్ర, నిబంధన పలకలు దేవుని యొక్క సన్నిధిలో మనుషులకు అనుగ్రహించబడుతున్నటువంటి నిత్యత్వానికి సంబంధించినటువంటి విషయాలుగా వారు ఇక్కడ కీర్తనలో పాడినట్లుగా చూస్తాం.